తిరుప్పావై ధనుర్మాసం విశిష్టత వివరణ సుధావిశ్వం గారు. తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతమని అర్థం. తిరుప్పావై విష్ణువును కీర్తిస్తూ గోదాదేవి మూలద్రావిడంలో గానం చేసిన ముప్పై పాసురాల గీతమాలిక. ఇది పన్నిద్దరాళ్వార్లు రచించిన వేదాల సారమైన నాలాయిర దివ్యప్రబంధంలో ఒక ముఖ్య భాగమై తమిళ సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకుంది. ధనుర్మాసంలో పెళ్లికాని పడుచులు తమకు మంచి భర్తని ప్రసాదించమని గోదాదేవిని వేడుకుంటూ పాటలు పాడే ఒక సాంప్రదాయముంది. దీనినే తిరుప్పావై వ్రతమని అంటారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుణ్ణి భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది ఆండాళ్ నమ్మిక. శ్రీవైష్ణవులు ఏడాది పొడుగునా ప్రతిదినం తమ ఇళ్లలో, దేవాలయాల్లో విధిగా ఈ పాసురాలను పఠిస్తారు. కాని ధనుర్మాసంలో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రోజు గానం చెయ్యబడుతుంది. తిరుప్పావై ధనుర్మాసంలో శ్రీవైష్ణవులు ఆచరించవలసిన కొన్ని వైష్ణవ ధర్మ నియమాలను నిర్దేశిస్తుంది. దేశమంతటా శ్రీవైష్ణవులు భగవత్కృప, శాంతి సౌఖ్యాలను కోరుకుంటూ వీటిని గానం చేస్తారు. ఆండాళ్ తన చెలులతో కలిసి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికై తిరుప్పావైని గానం చేస్తూ ముప్పై రోజులు కఠినమైన వ్రతమాచరిస్తుంది. పన్నిద్దరాళ్వారులలో ఒకరైన గోదాదేవి రచించిన ముప్పది పాసురాల ప్రబంధం ఈ తిరుప్పావై. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధురభక్తిని ప్రబోధిస్తాయి.